బైడెన్ సర్కార్ను వేధిస్తోందా? నాటో సమావేశాల వేళ పర్యటించడం చికాకు పెట్టిందా? యుద్ధం ఆపాల్సిందిగా ఇండియాపై ఒత్తిడి అందుకేనా? దౌత్య ప్రపంచంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. పర్యటనలైనా, ప్రసంగాలైనా, సమావేశాలైనా, ఒప్పందాలైనా దేశాల ప్రయోజనాలతోనే ముడిపడి ఉంటాయి. సమయం, సందర్భము తప్పక ఉంటాయి. తమ ఆలోచనలేమిటో నిక్కచ్చిగా చెప్పడం కూడా వీటి ఉద్దేశంలో భాగమే. ప్రధాని మోడీ మూడోసారి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత తన తొలి విదేశీ పర్యటన కోసం ఇరుగు పొరుగు దేశాలను సందర్శించే ఆనవాయితీని పక్కన పెట్టి రష్యాను ఎంచుకోవడం వెనుక వ్యూహం అదే అంటారు విదేశాంగ నిపుణులు. తాజా పరిణామాలు, అమెరికా కసుబుస్సులు చూస్తుంటే మోడీ మాస్కో పర్యటన పెను ప్రకంపనలే సృష్టించినట్టు కనిపిస్తోంది. రెండు రోజుల పర్యటన జూలై తొమ్మిదిన ముగిసింది. అయితే అదే సమయంలో అమెరికా నేతృత్వంలో డెబ్బై ఐదేళ్ల క్రితం ఆవిర్భవించిన సైనిక కూటమి నాటో వజ్రోత్సవాలు వాషింగ్టన్లో జరిగాయి. సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా ప్రారంభమైందే ఈ నాటో కూటమి. కాబట్టి ఆ సమయంలో మోడీ రష్యా పర్యటన సహజంగానే అమెరికాకు కంటగింపుగా మారుతుంది. కానీ భారత్ను డైరెక్ట్ గా ఏమీ అనలేని పరిస్థితి బైడెన్ ప్రభుత్వానిది. అలానే సైలెంట్ గా ఉంటే ఎలా? అందుకే పరోక్షంగా విమర్శలు చేసింది. అమెరికాతో స్నేహాన్ని తేలిగ్గా తీసుకోవద్దని భారత్లో ఆ దేశ రాయబారి ఎరిక్ గార్సెట్టి మీడియా సమావేశంలో నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. అవి మోడీ రష్యా పర్యటనను ఉద్దేశించినవేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదే సమయంలో రష్యాను విశ్వసనీయమైన దీర్ఘకాలిక మిత్రదేశంగా భారత్ పరిగణించడం పొరపాటని అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివాన్ కూడా పరోక్ష వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎవరు ఎవరికి విశ్వసనీయమైన దీర్ఘకాలిక మిత్రులు చెప్పడానికి అమెరికాకు ఏం హక్కుంది? అంతేకాదు, నాటో శిఖరాగ్ర సమావేశం జరుగుతున్న వేళ ప్రధాని మోడీ రష్యాలో పర్యటించడంపై అమెరికా అసంతృప్తితో ఉన్నట్టు బ్లూంబర్గ్ నివేదిక సైతం పేర్కొంది. ఇది భారత్తో ద్వైపాక్షిక సంబంధాలపై ప్రభావం చూపగలదని ఆ దేశ ఉన్నతాధికారులు భావిస్తున్నట్టు చెప్పుకొచ్చింది. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం పుతిన్ను మోడీ ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న తీరు అమెరికా ప్రభుత్వం లోపల వెలుపల విమర్శలకు దారితీసింది. వాషింగ్టన్లో నాటో సదస్సు జరుగుతున్న వేళ మోడీ మాస్కోలో పర్యటించడం బైడెన్ యంత్రాంగానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టించింది. పుతిన్ను అంతర్జాతీయ సమాజంలో ఒంటరిని చేయాలన్న నాటో ప్రయత్నాలకు ఇది గండి కొట్టింది. అందుకే అమెరికా విదేశాంగ శాఖ ఉప మంత్రి కర్ట్ క్యాంబెల్ జూలై మొదట్లోనే భారత విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రాతో మాట్లాడారు. మోడీ రష్యా పర్యటన షెడ్యూల్ మార్చుకోవాల్సిందిగా కోరారు అని నివేదిక వివరించింది. ఇది జరిగిన వారం రోజుల తర్వాత అమెరికా ఏమందో తెలుసా?
India has a long-standing relationship with Russia. Um, I think that's well known. And we have, uh, speaking for the United States, encouraged India to utilize that relationship with Russia, that long-standing relationship, uh, and the unique position that they have to urge President Putin to end his illegal war and to find a just peace, a lasting peace to this conflict.
ఈయన పేరు మాథ్యూ మిల్లర్, అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు లభించేలా కృషి చేయాలని భారత్కు విజ్ఞప్తి చేశారు. రష్యాతో ఉన్న దీర్ఘకాల బంధాన్ని అందుకు ఉపయోగించుకోవాలని హితవు పలికారు. చట్టవిరుద్ధమైన ఈ యుద్ధానికి ముగింపు పలికేలా రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడాలనేది మాథ్యూ మిల్లర్ పాయింట్. ఐక్యరాజ్య సమితి నిబంధనలను, ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాన్ని గౌరవించాలని సూచించమని చెబుతున్నామన్నారు. చివరగా భారత్తో తమకు సత్సంబంధాలు ఉన్నాయని, అందుకే ఈ విషయంపై నిరంతరాయంగా ఒత్తిడి తెస్తున్నామని మిల్లర్ చెప్పుకొచ్చారు. కానీ ఈ ఒత్తిడి వెనుక స్నేహానికంటే అక్కసే ఎక్కువ కనిపిస్తుంది. నిజానికి యుద్ధం విషయంలో భారత్ ముందు నుంచి ఒకే స్టాండ్ తీసుకుంది. యుద్ధం ఎన్నటికీ పరిష్కారం కాదని మోడీ చెబుతూ వస్తున్నారు. మాస్కో పర్యటనలో శిఖరాగ్ర చర్చల సందర్భంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. బాంబులు, తుపాకులు, బుల్లెట్లు శాంతి చర్చలను సఫలం చేయలేవని స్పష్టం చేశారు. అదే సమయంలో ఉక్రెయిన్పై యుద్ధాన్ని పరిష్కరించడంలో సహకరిస్తున్న మోడీకి పుతిన్ కృతజ్ఞతలు తెలిపారు. శాంతి స్థాపనకు ఇంతకు మించి ఎవరైనా ఏం చేస్తారు? ఇన్ని చేసింది అమెరికాకు ఎందుకు కనిపించడం లేదు అన్నదే అసలు ప్రశ్న. అమెరికా నిజంగా యుద్ధాన్ని కాంక్షించని దేశమే అయితే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధమంటూ మొదలయ్యేదే కాదు. ఆ మాటకొస్తే ఆ రెండు దేశాల యుద్ధానికి కారణమే అమెరికా. కానీ యుద్ధం ముగించే బాధ్యత మాత్రం భారత్దే అంటోంది. తద్వారా యుద్ధాన్ని ఆపే సత్తా ఉన్నా భారత్ ఆ పని చేయడం లేదని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఒకవేళ యుద్ధం ఆపాలని పుతిన్పై ఒత్తిడి పెంచితే అది రెండు దేశాల సంబంధాలపై పడే అవకాశం ఉంటుంది. అలా అయినా రష్యాను ఏకాకిని చేయాలనేది అమెరికా వ్యూహం కావచ్చు. అయితే రష్యా విషయంలో ఎవరి ఒత్తిళ్లను భారత్ లెక్క చేయదు. ఎందుకంటే ఇది ఒకప్పటి భారత్ కాదు.